మీరు రిటైర్ అయ్యేటానికి మీ కులం పోయిందని చెప్పడానికి నేనేమి ఇబ్బంది పడను, మీరు కూడా ఇబ్బంది పడరు. కానీ మనిషి పుట్టి గిట్టేలోపు కులాలు పోవటం భారతదేశ చరిత్రలో ఒక బ్యూరోక్రాట్స్గా మీరు కూడా ఆల్ ఇండియా సర్వీసులో చేశారు, రాష్ట్రాల్లో చేశారు. ఏదేమైనా కానీ జియోస్ are concern. నేనేమంటానంటే ఒక పరిపాలన చేసే ఒక ప్రాంతానికి పరిపాలన చేసే ఒక ముఖ్యమంత్రికో ఒక రాజుకో ఒక మంత్రికో ఆయనకు ఒక ఆలోచన వచ్చి నేను రేపొద్దున గెలవాలన్నా ఈ ప్రాంతాన్ని పరిపాలించాలన్నా ఆయనకాయనక కొంత ఆలోచన చేసి దాన్ని మీలాంటి అధికారులకి బలవంతంగా చెప్పి అమలు చేసేస్తే దాని ఫలితమే కదా ఇరవై రెండు లక్షల మంది రోడ్డు మీద పడ్డాది. ఆ జీవోస్ అన్నీ ఉన్నాయి. ఆ జీవోస్ అన్నీ కనుక నిజంగా వెరిఫై చేస్తుంటే మీలాంటి ఐఏఎస్ ఆఫీసర్ చేసిన తప్పిదమే. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం ఏర్పడేటానికి బీసీ మెంబర్ మనం గతంలో కూడా చర్చించాం.
Yes
మళ్ళీ ఎందుకు మీతో అడుగుతున్నానంటే చాలామందికి కొన్ని రకాల అపోహలు ఉన్నాయి ఈ సబ్జెక్టు మీద. మరొక్కసారి ఈ బీసీ కమిషన్ వాదనలు పూర్తయినాయి కాబట్టి సభ్య సమాజానికి, ముఖ్యంగా బీసీ కులాలకు, ప్రాంతాలు వేరైనా అన్నదమ్ములుగా విడిపోయినా ఇవాళ ప్రాంతాల్లో ఒక three seventy one article D ప్రకారం ప్రతి సిటిజన్ ఆ ప్రాంతంలో ఉండడానికి హక్కు ఉంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆ రిజర్వేషన్ ప్రకారం హక్కు ఉంది. రాష్ట్రం విడిపోయినా ఇప్పుడు ఎక్కడో ఆ విజయవాడ నుంచి వచ్చిన అతను ఇక్కడ ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు ఫోర్ ఇయర్స్ ఉంటే. The the three seventy one D is applicable for that person. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చిన వాడు బీసీ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఎక్కడో కర్ణాటక వేరే స్టేట్ నుంచి వచ్చి తమిళనాడు నుంచి వచ్చిన వాడు మైనారిటీ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఏమిటి ఇరవై ఆరు ప్లస్ ఒక్క కులాలు చేసిన పాపం? ఆ జీవోల సారాంశం ఏంటి? First G O G O number three. పూర్వాశ్రమంలోకి వెళితే బీసీలు అనేక శతాబ్దాలుగా పంతొమ్మిది వందల ఇరవై కంటా పూర్వం బ్రిటిష్ కాలంలోంచి కొన్ని కులాలను ఆ తెగలను ఏర్పాటు చేసుకుంటూ ప్రాసెస్ చేసి తద్వారా రాజ్యాంగం వచ్చాక దానికి ఒక రూపకల్పన చేసి ఈ కులాలు ఈ గ్రూపులో ఉంటాయి, ఈ తెగలు ఇవి సంచార జాతులు, ఇవి స్థిర నివాసం ఉంటుంది అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దూరచూపుతో చూసి చేసినా కూడా రాజ్యాంగం అధికారం ఉందని కొంతమంది తప్పుడు ఆలోచనతో చేసిన ఫలితమే ఇరవై ఆరు ప్లస్ కులాలు రోడ్డు మీద పట్టడం.
yes
ఆ జీవో నెంబర్ త్రీ ద్వారా ఏదైతే వైలేషన్ జరిగిందో, ఏ డ్యూ కోర్స్ ఆఫ్ ప్రాసెస్ చేయలేదో ఒక్కసారి మరొక్కసారి ఇక్కడున్న లోకల్ బీసీలకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఆ రోజు చేసిన అన్యాయం చేసిన ప్రభుత్వ అధినేతలు ఒక్కసారి ఈ ప్రైమ్ నైన్ వేదికగా వింటారని ఒక రిటైర్డ్ ఒక బ్యూరోక్రాట్ ఆఫీసర్గా మిమ్మల్ని అడుగుతున్నాను. జీవో నెంబర్ త్రీలో వైలేషన్ చేసిన జీవో నెంబర్లు ఏమిటి, అది ఒక్కసారి చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి.
Prime nine T V యాజమాన్యం వారికి, నా కో ప్యానలిస్టులకు, వీక్షకులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలండి. మీరు అడిగినటువంటి జీవో నెంబర్ త్రీ గురించి చెప్పే ముందు మీరు ఒక మాట చెప్పారు, మన ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయవచ్చునని. ముఖ్యంగా బ్యూరోక్రాట్స్గా ఉండేవారికి కొన్ని నిర్దేశకాలు ఉన్నాయండి. వీటిని కార్డినల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అని పిలుస్తాం.
సాధారణంగా ఏమంటే భారత రాజ్యాంగం ప్రకారంగా వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వారి పక్షాన ఈ రాజ్యాంగ వ్యవస్థ అనేది పనిచేయాల్సి ఉంటుంది.
Yes, correct.
రెండవది ఏమంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్, ఎవరైనా ఏదో చెబితే వెంటనే చేయడం కాకుండా అది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదని చూసేటువంటి బాధ్యత కూడా బ్యూరోక్రసీ మీద ఉంటుంది.
Yes ఎస్
ఇంతే కాకుండా sir, there are two important aspects. ఒకటి ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్ అంటాం, దీన్ని తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోవాలి ఎవరైనా. అంతేకాకుండా letter of law and spirit of law అని రెండు ఉంటాయి సార్.
ఓకే.
ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్న తర్వాత వారు జీవో విడుదల చేసేటప్పుడు వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
మరి ఈ మూడు పాటించారంటారా?
తప్పనిసరిగా ఈ జీవో నెంబర్ త్రీ ఇచ్చేటప్పుడు కానీ, జీవో నెంబర్ సిక్స్టీన్ తర్వాత వచ్చింది అప్పుడు కానీ ఈ ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్ పాటించలేదు, స్పిరిట్ ఆఫ్ లా లేదు, అలాగే లెటర్ ఆఫ్ లా లేదు. అది ఎలా మనం చెప్తామంటే సార్, ఒక మీటింగ్ అనేటువంటిది థర్టీ ఫస్ట్ జులైలో జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. వెంటనే ఒకటి ఎనిమిది అంటే ఒక రోజు కూడా గడవక ముందే ఈ ఒక ఇరవై ఆరు ప్లస్ ఒకటి వాటిని డిలీట్ చేశారు. డిలీట్ చేస్తూ లెటర్ పంపించారు. లెటర్ పంపించిన తర్వాత వెంటనే దీన్ని ఒక జీవో రూపంలో తీసుకొచ్చారు సార్. ఆ జీవో రూపంలో తీసుకొచ్చినప్పుడు ఈ ఇరవై ఆరు కులాలు ప్లస్ శెట్టిబలిజ అనేటువంటి ఒక నామన్క్లేచర్ ఉన్నటువంటి ఒక కులం ఎందుకు తీసివేశారో అందులో ఎక్కడ కూడా చెప్పలేదు. అంటే ముందు తీసేటప్పుడు ఎవరికైతే మనం తీసేస్తామో వాళ్ళకి తగినటువంటి నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళ భావాలనే వాటిని ముందు తీసుకోవాలి. అలా లేకుండా ఏకపక్షంగా ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. అయితే జీవో నంబర్ త్రీలో ఇచ్చినటువంటి మెంబర్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక లెటర్ రాశారు. అంటే దీంట్లో కొన్ని తప్పులు జరిగాయి, ఈ తప్పులనే వాటిని సవరించి మళ్ళా మీరు లెటర్ పంపండి అని చెప్పారు. వాటిని దృష్టిలో పెట్టుకుని మరి మెంబర్ సెక్రటరీ గారు ఏం చేస్తారంటే, అవునవును కొన్ని తప్పులు జరిగాయి, అలా తప్పులు జరిగిన వాటిని సవరిస్తూ ఆయన ఏం చేశారంటే ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ముఖ్యంగా ఇరవై ఆరు కులాలలో కొన్ని కులాల గురించి, శెట్టిబలిజ కులం గురించి ఆయన చెప్పిన మాటలు చాలా ఇంపార్టెంట్. కారణం ఏమంటే ఆయన సవరించినటువంటి ఉత్తరాన్ని పంపించే సందర్భంగా
ఎవరెవరికి పంపించారు?
అది మెంబర్ సెక్రటరీ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పంపించారు.
Principal secretary has to decided to rectify the mistake ఏదో చేసి మళ్ళీ ఇవ్వాలి.
మిస్టేక్స్ ఇవ్వాలి సార్.
రైట్.
అలా పంపే సందర్భంగా చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, అనంతరామన్ కమిషన్ మీద ఏదైతే దాన్ని పరిశీలించిందో ఆ అనంతరామన్ కమిషన్ గారు ఇచ్చినటువంటి జీవోనే ఆయన కోట్ చేశారు.
ఓకే.
అలాగే గౌతు లచ్చన్న గారి ద్వారా వచ్చిన ఒక జీవో ఉంది sir, G O number sixteen, అది కూడా సిక్స్టీనే, అది ninety seven.
G O number sixteen nine ninety ninety seven. Yes.
ఈ రెండు జీవోలు కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే ఇందాక స్పిరిట్ ఆఫ్ లా అని చెప్పడానికి గల కారణం అదే అనమాట.
ఈ రెండు జీవోల్లో కూడా ఉన్నటువంటిది ఏమంటే, అనంతరామన్ కమిషన్ వారు ఏం చేశారంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసిన తర్వాత అక్కడ ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా అక్కడ వారు గమనించింది ఏమంటే ఈ శెట్టిబలజ కులం అనేటువంటిది నాలుగు జిల్లాల్లో ప్రిడామినెంట్గా ఉంది.
that is ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
మరి శెట్టిబలజ అనేటువంటిది అంతకుముందు వేరే పేరుతో ఉంది, అది ఈడిగా పేరుతో ఉంది, ఇప్పుడు శెట్టిబలజగా వచ్చింది. అయితే ఈ శెట్టిబలజ కులం అనేటువంటిది రాయలసీమలో కూడా ఉంది. రాయలసీమలో ఉన్న వారు అగ్రకులస్తులు కాబట్టి వారి నుంచి డిఫరెన్షియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ నాలుగు కులాలు అనేది మెన్షన్ చేస్తారు తప్పించి ఈ నాలుగు కులాల వారు ఇక్కడే ఉంటారని చెప్పలే. ఆయన ఈ నాలుగు జిల్లాల్లో ఉంటారని చెప్పలేదు.
entire.
ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు సార్. ఆయన ఏం చెప్పారంటే ఈ వృత్తిపరంగా వీడు అనేక ప్రాంతాలకు వలస వెళ్ళారనే విషయాన్ని కూడా వారు ప్రస్తావించారు. అదైన తర్వాత ఈ మరి రాష్ట్రంలో అనేక ఉపకులాలుగా విడిపోయిన వాటిని కూడా కలపాలన్న ఉద్దేశంతో పెద్దలు గౌతు లచ్చన్న గారు ఆనాటి ప్రభుత్వాన్ని అడగటం, ఆ ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే నైంటీ సిక్స్లో జీవో వచ్చారు సార్. నైంటీ సిక్స్లో వచ్చిన జీవో ఏమంటే ఆనాటి వరకు కులాలన్నింటినీ కూడా ఒకే బీసీబీ కింద తీసుకొచ్చారు. బీసీబీ కింద తీసుకొచ్చారు. అప్పుడు ఒక కమ్యూనిటీ వేరే చోట ఉంటే దాన్ని కూడా తీసుకొచ్చి బీసీబీలో ఐటమ్ నెంబర్ ఫోర్గా పెట్టారు
Okay, serial number four.
పెట్టారు. అయితే గౌతు లచ్చన్న గారు ఏం చెప్పారంటే నేను అడిగేటువంటిది రీగ్రూపింగ్ కాదు, ఎమాల్గమేషన్ కావాలని చెప్పారు సార్.
Okay,
ఎమాల్గమేషన్ అంటే అర్థం ఏమంటే అన్నీ కలిసిపోవటం అన్నమాట.
yes.
ప్రభుత్వం వారు దాన్ని ఆలోచించిన తర్వాత జీవో నెంబర్ సిక్స్టీన్ నైంటీ సెవెన్లో జీవో ఇచ్చి ఎమాల్గమేట్ చేశారు సార్.
అంటే ఈ ఐదు కులాలు కూడా టాడీ ట్యాపర్ కమ్యూనిటీ అనేది ఒక ఆలోచన.
ఒకటే వస్తాయి అంటే గౌడ్ గౌడ్గా వస్తుందన్న విషయాన్ని చాలా స్పష్టం చేశారు.
G O U D Goud. Yes ఎస్.
అయితే ఆ జీవోని మరి అనంతరం వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆమోదించింది, దాన్ని స్వీకరించింది, అడాప్ట్ చేసుకుంది.
Which ఇక్కడ చిన్న ఇంటరప్షన్, అడాప్ట్ చేసుకున్నప్పుడు ఆ నాలుగు సబ్ క్యాస్ట్లో ఉంచి ఒక కులాన్ని తీసేయటం ఒక అర్థం ఏమిటి?
adapt చేసుకున్న విషయాన్ని అది Violation of G O sir.
Violation of G Os.
అది చాలా స్పష్టంగా violation of G O.
Right, okay okay okay. ఎందుకంటే ప్రాసెస్ అయిపోయింది. ఇటు అధికారులు కానీ బీసీ కమిషన్ గౌరవ చైర్మన్ కానీ మెంబర్స్ కానీ వారికి ఆల్రెడీ ఇరవై ఆరు కులాలు ప్లస్ ఒకటి శెట్టిబలిజ సబ్మిట్ చేశారు. ఇంత క్లారిటీగా హైకోర్టు జడ్జిలతోటి, రిటైర్డ్ జడ్జిలతోటి, న్యాయవాదులతోటి, ఇక్కడున్న బీ మన మహిళా నాయకురాలు ఇందిరా శోభన్ గారు లాంటి మేధావులతోటి, కుల సంఘాలతోటి, ఎంపీలతోటి, ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి అన్నీ కూడా గత రెండు నెలలుగా మేము చర్చించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఇరవై ఆరు ప్లస్ ఒక కులాలకు రాజ్యాంగ విరుద్ధంగా, చట్టాల విరుద్ధంగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి అనుకూలంగా కూడా లేకుండా వ్యవహారణ చేశారు.
ఇది కులాల మధ్య కుంపటి కాదు, ఎవరి అధికారాలో ఎవరి అన్నమో ఇంకొకళ్ళు తీసుకునేది కాదు. భారత రాజ్యాంగాన్ని ఇంక ఇది గనక మనం ఆలోచన చేయకపోతే రాజ్యాంగాలు అమలు చేసుకోవడం వేస్టు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగానికి విలువ లేకుండా పోతుంది స్వతంత్ర భారతదేశంలో. ఇది చాలా చరిత్ర అవుతుంది. ఇది గనక మరొక్కసారి దీన్ని గనక మనం వేరే కోణంలో ఆలోచన చేస్తే రానున్న రోజుల్లో ఇది ఒక థీరీగా మారి చరిత్రలో కులాల మధ్య కుంపడిగా, ప్రాంతాల మధ్య కుంపడిగా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు ఇక్కడ మన సత్యనారాయణ గారు బ్యూరోక్రాట్ ఒక ఆఫీసర్ గారిని చెప్పింది ఏంటంటే టోటల్గా letter of law, spirit of law, principles of national justice, ఈ పదాన్ని పదే పదే భారత రాజ్యాంగం సుప్రీంకోర్టులు హైకోర్టులు వాడుతూ ఉంటాయి. వాళ్ళు ఏదైనా తీర్పు ఇచ్చేటప్పుడు principal principles of national justice అనే మాట వాడుతూ ఉంటారు. ఆ మాట యొక్క అర్థం పరమార్థం ఏంటంటే అంబేద్కర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో చట్టాలు ఆ బై సెక్షన్స్ అన్నీ కూడా పొందుపరిచారు. ఒక ఇద్దరు కొట్టుకుంటే కేసు ఎలా పెట్టాలో చట్టాల్లో ఉన్నాయి, ఒక భార్యాభర్తలు విడిపోతే చట్టాల్లో చట్టాల్లో ఉన్నాయి, ఒక రాష్ట్రాలు విడిపోతే ఎలా చేయాలో చట్టాల్లో ఉన్నాయి, ఒక మనిషి చనిపోవాలనుకున్నా కూడా స్వచ్ఛందంగా చట్టాల్లో ఉన్నాయి. నేను నేనుగా చనిపోవాలనుకుంటే నేను రాష్ట్రపతికి ఒక అర్జీ పెట్టుకుంటే దాన్ని పరిశీలన చేసి దాన్ని మళ్ళీ డ్యూ కోర్స్ ఆఫ్ ప్రాసెస్ చేసి ఇతను ఎందుకు చనిపోవాలనుకుంటున్నాడు, ఇతను జరిగిన అన్యాయం ఏంటని ప్రాసెస్లో ఉంది. అట్లీస్ట్ చివరాఖరికి కూడా ఒక మర్డర్ చేసి అతనికి జై ఉరిశిక్ష వేస్తుంటే, ఒక రేప్ చేసి ఉరిశిక్ష వేస్తుంటే జడ్జి గారు చివరగా నీ కోరిక ఏమిటని అడుగుతాడు. వాడు నేరం చేయని నీ కోరిక అడగడానికి కారణం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా నేరం చేసినోడు కూడా చట్టాల్లో కొన్ని సెక్షన్లు పొందుపరిచున్నాయి. కానీ ఇక్కడ భారతదేశ భూభాగంలో ఉంటూ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణగా యాక్ట్ తీసుకొచ్చింది. ఇక్కడ మీరు ఒక యాక్ట్ గురించి కూడా చెప్పాలి సత్యనారాయణ గారు. Number six of two thousand fourteen A P reorganisation act.
Yes
పది సంవత్సరాలు ఇందాక ఇందిరా శోభన్ గారు చెప్పినట్టు పది సంవత్సరాలుగా ఉమ్మడి రాజధానిగా ఉండాలి, ఎక్కడా కూడా నిర్ణయాలు తీసుకోవద్దని అన్నారు, ఏ విధమైన కొత్త అమెండ్మెంట్స్ చేయొద్దని చెప్పారు. కానీ వచ్చిన తెల్లారే మీకు ఈ విషయం ఇందిరా శోభన్ గారికి చెప్పాలి, ఎందుకంటే ఆవిడ Congress పార్టీలో ఉన్నారు. ఈరోజు ఎవరో తీసేస్తే మళ్ళీ ఇచ్చేది మీ పార్టీయే. ఎందుకో తెలియదు కానీ భగవంతుడు యాదృచ్ఛికమో తెలియదు కానీ మీరు ఆ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు భగవంతుడు మీ చేతిలోనే పెట్టాడు తీర్పు. బీసీలకు అన్యాయం చేస్తారా, బీసీల మధ్య మళ్ళీ ఈ విద్వేషాలు రెచ్చగొడతారా, దీనికి ముగింపు పలుకుతారా అనేది మీ చేతుల్లోనే, రేవంత్ రెడ్డి గారి చేతుల్లోని, బీసీ కమిషన్ చేతుల్లోనే ఉంది. ఎవరైనా కొంతమంది రెచ్చగొట్టి ఎవరికి ఏదో అన్యాయం జరుగుతుందంటే మాత్రం ఆ కోణంలో చూస్తే ఈ చరిత్రలో ఇది ఒక హిస్టరీగా మారిపోతుంది. దీనివల్ల అనేక రాష్ట్రాల్లో మళ్ళీ ఉద్యమాలు మొదలవుతాయి, అనేక రాష్ట్రాల్లో బీసీలకి బీసీలకి మధ్య ఉద్యమాలు మొదలవుతాయి. దీన్ని ముగింపు పలకాలంటే పూర్వాశ్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై ఎనిమిది కులాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం అన్యాయంగా తీసిన ఇరవై ఆరు కులాన్ని యాజ్ it ఈజ్గా రీస్టోర్ చేసి వాళ్ళకున్న సమస్యలు ఏమన్నా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి సాల్వ్ చేయాలి తప్ప దీన్ని గనక చట్టాలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు గనక అవతల వైపు గనక తొంగు చూస్తే ఇది చరిత్రలో ఇది ఒక మహా ఘోరం అని చెప్పాలా, లేకపోతే దీనికి మాటలు రావట్లేదు, ఒక డిబేట్ చేస్తున్నాను నాకు. ఎందుకంటున్నానంటే ఈ మాట ఇంకా రాజ్యాంగానికి విలువ లేకుండా పోతుంది స్వతంత్ర భారతదేశంలో. అసలు ఈ రిజర్వేషన్ని టచ్ చేయాలనే ఆలోచన ఎవరికన్నా వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అది గుర్తు రావాలి. అటువంటి తీర్పు బీసీ కమిషన్ మెంబర్స్ ఇవ్వాలి, రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి. ఒక్కసారి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కోసం ఇక్కడ సీనియర్ అడ్వకేటు అనేక సార్లు.